హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియులారా? ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడతాం రండి. యోహాను శుభవార్తలు పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. The Gospel according to John sixteen thirty three. In the world you will have trouble, but take heart. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, విశ్వాస జీవితము పూల మీద నడిచినట్లుగా ఉండదండి. ముఖ్యముగా సేవకులైన వారు, దేవుని పరిచర్య చేస్తున్న వారు, ఇవాంజలిస్టులు, సువార్త పనిలో పాలుభాగస్తులైన వారు ఎన్నెన్నో శ్రమలను ఎదుర్కోవలసి వస్తుందని చెప్పేసి ప్రభు మనతో ముందుగానే సెలవిచ్చారు. ఇక్కడ అంటున్నాడు కదా, లోకంలో మీకు ప్రభు శ్రమ కలుగుతుంది అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. లోకంలో తప్పకుండా శ్రమ కలుగుతుంది, ఎందుకంటే లోకం యేసుని శ్రమల పాలు చేసింది కాబట్టి మరి తనను నమ్మిన బిడ్డలకు కూడా శ్రమ కలుగ చేస్తుంది. అయితే ప్రియులారా, ఈ శ్రమలలో రెండు విషయాలలో మనం ముఖ్యంగా ధైర్యంగా ఉండాలని చెప్పి ప్రోత్సహించబడుతూ ఉన్నాం ఈ దినాన్ని. ఏమిటా రెండు విషయాలు అంటే ప్రభు అంటున్నాడు కదా, బాధల్లో తప్పక మీకు శాంతి కలుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన శాంతి ప్రదాత. మనకి ఏ కష్టం వచ్చినప్పటికీ కూడా అందులోనే శాంతిని, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించే దేవుడుగా ఆయన మనకున్నారు. అంతేకాదండి, రెండవది అంతిమ విజయం, చివరి విజయం క్రీస్తు యేసుది, ఆయన నమ్ముకున్న వారిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. శత్రువు సిగ్గుపడతాడండి. శ్రమ పెట్టిన శత్రువు సిగ్గుపడతాడు, తోక ముడుచుకుని వెళ్ళిపోవాల్సి వస్తుందండి. అనుకుంటాడు నేను విజయం పొందాను అనుకుంటాడు, కొద్ది కాలం మట్టుకే అని సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాడి విజయము కొద్ది కాలం మట్టుకే. చాలా మంది విరవీగుతూ ఉంటారండి, అయ్యో నేను శ్రమ పెట్టాను, నేను బాధ పెట్టాను, నేను అవమానం చేశాను, నేను హేళన చేశాను, ఇలా చాలా మంది తాము సేవకుల పక్షంగా వ్యవహరించే తీరు మరి వారికి సంతోషాన్ని కలిగించవచ్చు గాక. అయితే అంతిమ విజయం మాత్రము క్రీస్తు యేసుదే. ఆయన నమ్ముకున్న వారిని, ఆయన మీద ఆధారపడిన వారిది, ఆయన కొరకు బ్రతుకుచున్న వారి మీదనే మీదనే అని చెప్పి మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, ఎవరైతే యేసు క్రీస్తు కొరకు బ్రతుకుతారో, యేసు కొరకు ఈ లోకంలో జీవిస్తారో వారందరూ కూడా తప్పకుండా గొప్ప విజయాన్ని పొందుకుంటారని చెప్పి తెలియదు. అందుకోసం మీరు ఏమో ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండండి అని చెప్పి ప్రోత్సహించబడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ లోక శ్రమల స్థానంలో మనకి శాశ్వత మహిమ కలగబోతుందన్న సత్యాన్ని మనం గ్రహించాలి. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూస్తే ప్రియులారా, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారం కలగ చేస్తా ఉంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. ఈ దృశ్యమైన వాటిని, కనబడే వాటిని మేము చూడట్లేదు, అదృశ్యమైన వాటిని చూస్తున్నాము. ఆ పరలోక రాజ్యం కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ శ్రమలన్నీ మాకేం చేస్తూ ఉన్నాయంటే మాకు ఇంకా భారాన్ని పెంచుతున్నాయి. నిత్యమైన మహిమను పొందుకోవడానికి ఇంకా భారాన్ని పెంచుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే పిల్లల, లోకంలో మనకి శ్రమ కలుగుతుంది. ఆ శ్రమలన్నింటిలో శాంతిని ప్రసాదిస్తాడు ప్రభు, విజయాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మనం ఏ మాత్రము కూడా భయపడకుండా ధైర్యంగా ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలని చెప్పి తెలియజేస్తున్నాను. అటు సేవా జీవితంలో ఉన్నవారు కానీ, ఇటు విశ్వాస జీవితంలో నిలకడగా కొనసాగుతున్న వారికి కానీ తప్పకుండా శ్రమ కలుగుతుందండి. బాధించేవారు ఎక్కువైపోతూ ఉంటారు. అయినప్పటికీ నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. దృశ్యమైన వాటిని చూడొద్దు, అదృశ్యమైన ప్రభుని కొరకు దాచి ఉంచిన ఆ పరమ కనానును దర్శించటానికి, ఆ పరలోక రాజ్యములో గొప్ప స్థానంలో నీవు నేను ఉండడానికి ఎదురు చూద్దాం. ధైర్యంగా ముందుకు కొనసాగుదాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము పద పద్నాలుగవ వచనం ఈ రీతిగా ఉంది. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానమో చూడండి. నిన్ను బాధించిన వారి సంతానపు వారిని ఎదుటికి వచ్చి సాగిల పడతారట. ఒకవేళ ఈ నూతన సంవత్సరంలో, మరి గత సంవత్సరంలో బాధలు అన్నీ ఉన్నాయేమో, కానీ ఈ సంవత్సరంలో నీ గొప్ప విజయాలే కలుగుతాయని చెప్పి దేవుని యొక్క వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. నిశ్చింతగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. నీ మాటలు విన్నవారు ప్రభా, నేను ఇంకా విశ్వాసమందు స్థిరులైతే నమ్మకంతో నీలో ముందు సాగడానికి ప్రభా, ఈ లోక సంబంధమైన దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటిని ప్రభా నువ్వు మా కొరకు దాచి ఉంచిన దీవెనలన్నింటినీ పొందుకోవడానికి అయినా తండ్రి ధైర్యంతో ప్రభా ఈ లోక శ్రమలన్నింటినీ ఎదుర్కోవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఆయన ఈ దిన దీవెనలన్నీ బిడ్డలమైన మాకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో పనుల్లో తోడుగా ఉండండి, నడిపించండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభు, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.